రాజేంద్రనగర్ డివిజన్ పరిధిలోని బుద్వేల్ గ్రామంలో ప్రజలు తీవ్ర సమస్యలతో ఇబ్బందులు పడుతున్నారు. ముఖ్యంగా బుద్వేల్లో డ్రైనేజీ సమస్యలు ఎక్కువగా ఉన్నాయి. రోడ్డుపైకి మురికి నీరు ప్రవహించడంతో స్థానికులకు రాకపోకలు నిలిచిపోయాయి. అధికారులను మరియు స్థానిక కార్పొరేటర్ చెప్పినా పట్టించుకోవడం లేదని స్థానికులు చెబుతున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి చర్యలు తీసుకోవాలని భారతీయ జనతా పార్టీ నాయకులు మరియు ప్రజలు కోరుతున్నారు. ఈ పాదయాత్రలో వై శ్రీధర్, బొక్క
ఎన్ని రోజులకు ఒకసారి వస్తారు చెప్పు? ఎన్ని
రారు, ఎవ్వరు రారు ఇక్కడ మున్సిపల్ వాళ్ళు.
బల్రెడ్డి తదితరులు ఉన్నారు.
ఎన్ని దినాలకు ఒకసారి వస్తారు? వారానికి ఒకసారి కూడా రారా?
అస్సలు రారు, ఎవ్వరు రారా.
మీరే ఊపుతారా? ఇక ఇక్కడ మీరే మీ ఇళ్ళ కూడా మీరే ఒప్పుకుంటారు.
మేమే ఒప్పుకుంటాం, మేమే ఒప్పుకుంటాం, మేమే చేసుకుంటాం.
అదే
చెత్తకేస్తారు, చెత్త బండి వస్తుంది, చెత్త బండి వేస్తారు.
ఎవరు వేరే రావాలి కదా
ఎవరు మున్సిపల్ అసలు లేనే నాకు పోలీస్ కాలనీ ఒక్కరే పోతున్నారు అంతే.
ఇక్కడ.
ఆ ఒక్కటే క్లీనింగ్ ఉంటుంది అంతే.
ఇది ఫస్ట్ పాత బస్తీ ఇది.
ఇక్కడ రానే రారు ఎవరు. ఒక్క వారం ఒక్కసారి.
మనం.
MLA Prakash Goud, corporator Koran Srilatha, MLA Prakash Goud, corporator సమస్యలను వెంటనే, స్థానిక సమస్యలను వెంటనే, స్థానిక సమస్యలను పరిష్కరించలేని ప్రభుత్వం, స్థానిక సమస్యలను పరిష్కరించలేని ప్రభుత్వం, స్థానిక సమస్యలను పరిష్కరించలేని ప్రభుత్వం, స్థానిక సమస్యలను పరిష్కరించలేని ప్రభుత్వం, స్థానిక సమస్యలను వెంటనే, స్థానిక సమస్యలను వెంటనే, స్థానిక సమస్యలను వెంటనే.
లోగోని రానియకరా బాబు.
కంప్లైంట్ చేసినా వాళ్ళు వస్తున్నారు, వాళ్ళు ఏదో ఇట్లా మట్టి తీసేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. మళ్ళీ ఎంబడే వంగుతున్నాయి నీళ్ళల్లో. మనిషి పిల్లగాడు గిట్ట మొన్న దిగి వాళ్ళకి దిగపోయి కట్టుకపోయిండు. మళ్ళీ గుంజేసినాం చేతులు బట్టి. మళ్ళా అసలు పరిస్థితి ఉన్నది ఇక్కడ బుద్వేల్ గ్రామంలో. మరి మీరు ఎవరు, మున్సిపల్ ఇక్కడనే ఉంది, బల్దియా ఇక్కడనే ఉంది, హాస్పిటల్ ఇక్కడనే ఉన్నాయి, మొత్తం రిజిస్ట్రేషన్ ఆఫీస్ ఇక్కడనే ఉంది. ఇన్ని ఉన్నా కానీ ఏది పట్టించుకుంటలేరు. ఇంత పెద్ద గ్రామంలోకి వెళ్ళి నీళ్లు పోతుంటే నీళ్ళకు మనుషులు కొట్టుకుపోతున్నారు, బండ్లు స్లిప్ అయి పడిపోతున్నారు, హాస్పిటల్లో పాలవుతున్నారు. ఎవరు పట్టించుకుంటలేరు. దయచేసి మీరు పట్టించుకోవాలి. కేసీఆర్ ఏదేదో చేస్తాని పెద్ద పెద్దగా ప్రసంగాలు ఇస్తుంటాడు. మరి ఏడ గుంతలు కనిపించని అంటాడు, ఏడ నీళ్లు కనిపించని అంటాడు, ఏడ మురికి కనిపించని అంటాడు. మొత్తం మురికి అంతా చూసిన ఇళ్ళల్లో మొత్తం దోమలు మురికి. ఇళ్ళకి గేట్లు తెరవాలంటే ఇళ్ళకి రానికే భయం అవుతుంది. పట్టించుకోవాలి.
నేను బుద్వేలు నివాసిని, వెంకటేష్ నా పేరు. మేము రజకులము. మాకు బట్టలు ఉతుక్కోవడానికి గిట రావడానికి మొత్తం డ్రైనేజ్ వాటర్ వస్తుంది. మేము బట్టలు ఉతుకోనికి ఇక్కడ లేదు. కాబట్టి మేము బీద వాళ్ళం ఎట్లా బతకాలి? మన కేసీఆర్ గవర్నమెంట్ వచ్చింది, ఏం చేస్తుందో ఏమో. ఇది ఈ వాటర్ అయితే కొన్ని సంవత్సరాల నుంచి పారుతుంది. మన ఈమె కార్పొరేటర్గా గెలిచింది కానీ ఒక్కరోజు మా విలేజ్కి వచ్చి మా ఇంటింటికి వచ్చి గిట ఒక్కసారి గిట వచ్చింది లేదు. ఆమె గెలిచింది అయిపోయా అంతే. మన ఎమ్మెల్యే రాడు, ప్రకాష్ గౌడ్ గిట రాడు, మన శ్రీలత రాదు, ఎవరు రారు.
వాయిస్ స్టూడియో
మరి మేము ఓటు ఎందుకు వేయాలి మీకు? ఏంటంటే ఇక్కడ డ్రైనేజు వాన పడ్డప్పుడు పొంగుడు పొంగుతుంది. కాబట్టి మా బీద వాళ్ళు ఎట్లా బతుకుతారు? బట్టలు ఉతికే వాళ్ళం ఇక్కడనే మేము బట్టలు ఉతుకుంటాము. కాబట్టి మాకు అతి త్వరలో పని చేయాలని మేము కోరుచున్నాము.
బస్తీ, నా పేరు రమేష్,
ఒక్క నిమిషం అన్న.
బుద్వేల్
దొబ్బిఘాట్ బస్తీ, దొబ్బిఘాట్ బస్తీ బుద్వేల్ రమేష్. అయితే మేము ఇక్కడ 5 సంవత్సరాలు ఇల్లు కట్టుకొని మున్సిపల్లో 2 సార్లు కంప్లీట్ ఇచ్చినాము. వాట్సాప్లో కేటీఆర్ కూడా పెట్టినాము, అవి కూడా పెట్టినాము, ఎవరు పట్టించుకోవట్లేరు. ఒకసారి మన షాయికి చెప్పినాము, ఆయన పట్టించుకోలేడు. శ్రీధర్కి చెప్పినాము, శ్రీధర్ కూడా పట్టించుకోలేడు.
ఏ సీజన్ మళ్ళీ నన్ను అనుకోగల.
అని అరే చెప్తున్నానా, వాళ్ళకి చెప్పినాము, ఎవరు పట్టించుకోలేరు.
చెప్పు. ఓకే,
వాన వస్తే కథ ఇదే పరిస్థితి మాది.
అదే
మున్సిపల్ ఫిర్యాదు చేయలే.
మున్సిపల్ కూడా ఇచ్చినాం, కంప్లైంట్ కూడా ఇచ్చి వచ్చింది.
ఏమంటారు?
చేస్తామంటారు, వస్తారు, ఖాళీ అది మోటార్ పెడుతారు, మళ్ళీ వెళ్ళిపోతారు అంతే. ఆయన అయితే అసలు పట్టించుకోవడం లేడు. అదే ఆయన పేరు ఏం పేరు, కోరన్ శ్రీలత. అసలు ఇక్కడ రానే రాదు, రానే రాలి ఇక్కడ.
ఇంతవరకు రాలే. ఇప్పుడు వాన పడ్డా పడకుండా ఎప్పుడు ఇట్లానే ఉంటది.
ఎప్పటికి ఇట్లనే ఉంటుంది అది, ఎప్పటికి ఇట్లనే ఉంటుంది.
జీవనది లాగా ప్రవహిస్తుంది డ్రైనేజ్ నీళ్ళు, ఇంట్లో దోమలు, ఈగలు, వాసన.
ఎప్పటికీ ఆ డ్రైనేజ్ నీళ్ళు, దోమలు, నీళ్ళు అన్నీ వాసన ఉన్నాయి.
రోగాలు వస్తున్నాయి,
మా ఆయన డేవిడ్ వాళ్ళ తమ్ముడు అయితే రానే రాడు,
రోగాలు వస్తున్నాయి
ఎవరైనా ఏ పార్టీలో వచ్చిరా ఇప్పటిదాకా?
ఎవరు పట్టించుకోరు, ఎవరు పార్టీ వాళ్ళు
ఏ పార్టీ రాలే.
ఫస్ట్ టైం మేము వచ్చినాం కదా.
రాలేరు. ఫస్ట్ టైం మీరు వచ్చారు, బీజేపీ వాళ్ళు వచ్చారు, ఇంకెవ్వరు వేరే వాళ్ళు ఎవరు.
బీజేపీ వాళ్ళు పాదయాత్ర చేస్తున్నారు స్థానిక సమస్యల మీద.
రోడ్లు ఉన్నాయి అసలు చెప్పండి? పడ్డా కానీ మాకు ఎవడు అడగటం లేడు. నీళ్ళు ఎట్లా నిలుస్తున్నాయి, డైనీస్లు ఎట్లా నిలుస్తున్నాయి చెప్పండి?
5 దింపు 5
మీకు రోడ్లు వేస్తాము అంటే మీకు ఓట్లు వస్తాయి, లేకపోతే రావు. మీరు రావద్దు కూడా రావద్దు ఇక్కడ.
ఎక్కడ ఏ ఏరియా అమ్మా ఇది?
సాకల బస్తీ కదా, బుద్వేల్ సాకల బస్తీ.
బుద్వేల్. అసలు ఏంది మీ ప్రాబ్లం ఏంటి?
మాకు రోడ్లు కావాలి, రోడ్లు బాగాలేవు.
ఏమైనాయి రోడ్లకు? డ్రైనేజ్.
నీళ్ళు వస్తున్నాయి, వర్షాలు వస్తాయి, ఇండ్లలకు కూడా వస్తాయి. డేనిస్లు అన్నీ ఉన్నాయి, బండ్లు పోతుంటాయి వస్తుంటాయి, చిన్నపిల్లలు ఆడతారు, యాక్సిడెంట్లు అవుతాయి. ఎట్లా కళ్ళు కనిపిస్తలేవా చెప్పండి మీకు?
అధికారులకు ఎప్పుడైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చారా దీని గురించి?
ఓట్లు ఎప్పుడు ఎలక్షన్స్ అప్పుడు ఇదే మాట. ఎలక్షన్స్ రాలేదు, కార్పొరేటర్ వస్తాడు ఎలక్షన్స్ అప్పుడు ఓట్లు వేయండి అని వస్తాడు, మళ్ళీ రానే రాడు, అసలు మొహమే చూపియాడు ఇక్కడ.
ఎవరు ఎవరు?
ఈయన ఉన్నాడు కదా కోరన్ సీరియల్.
రాజేంద్ర నగర్లో బుద్వేల్లో స్థానిక సమస్యల మీద బీజేపీ ఇవాళ పాదయాత్ర చేపట్టింది. గత 2 నెలలుగా ఇక్కడ బుద్వేల్లో ఇక్కడ రోడ్లు డిగ్గింగ్ చేసిర్రు, కంకర తేలింది, వర్షానికి అన్నీ కొట్టుకుపోయినాయి, బండ్లు పోతున్నాయి, చిన్నపిల్లలు పడుతున్నారు, పెద్దవాళ్ళు అసలు నడవనికైనా కూడా చాలా ఇబ్బంది ఉంది. మరి ఈ ఊరికి ఎంతమంది కార్పొరేటర్లు అంటే చెప్తే ముగ్గురు నలుగురు కార్పొరేటర్లు ఉన్నారు. ఆ కార్పొరేటర్లు కూడా బావ కార్పొరేటరే, తమ్ముడు కార్పొరేటరే, భార్య కార్పొరేటరే, అలా బావాల కొడుకు కూడా కార్పొరేటరే. నలుగురు కార్పొరేటర్లను గెలిపించుకున్న ఈ ఊరికి ఇంతవరకు అభివృద్ధి మొత్తం శూన్యమైపోయింది. పొంగుతున్న డ్రైనేజీలు, ఇంకో ఈ రోడ్ల పరిస్థితి చూడండి, ఎంత దుస్థితి ఉంది అంటే మొత్తం తేలినాయి, కంకర తేలినాయి. మరి వీళ్ళు కార్పొరేటర్ అయి ఉండి సొంత ఊరికి కూడా ఇలా ఈ రోడ్లు వేయించుకోలేని పరిస్థితి ఉంటే మరి అప్పుడేమో వచ్చి ఇంటింటికి కాళ్ళు పట్టుకొని ఏళ్ళు పట్టుకొని ఓట్లు అడిగిన వాళ్ళు మరి ఈరోజు సొంత ఊరికి నువ్వు ఒక్క రోడ్లు కూడా వేస్తలేవు. మరి రోడ్లు వేయకపోతే నీకు ఎట్లా ఓట్లు వేస్తారు? మరి కార్పొరేటర్లకు ఇది కనబడతలేదా? మరి అయితే ఎవ్వరికి సరిగ్గా లేదు ఆ కార్పొరేటర్లకు. మరి ఫండ్ అంటే ఫండ్ ఉంది, అంత ఉంది. మరి ఇది స్థానికంగా బుద్వేలు కూడా ఈ రోడ్లకు రోడ్లు లేవు, డ్రైనేజీలు లేవు, అసలు వీళ్ళకి ఏమీ లేవు, ఈ సౌకర్యాలు కూడా కల్పిస్తలేదు ఈడ కార్పొరేటర్లు వీళ్ళు. మరి ఒక్కరైనా కానీ సమస్య మీద పరిష్కరించి పాపం వీళ్ళకి ఇబ్బంది అవుతుంది లోకల్గా ఈ బుద్వేల్లా, మరి వీళ్ళకి అంతా ఏమవుతుందని ఒక్కరు కూడా అడిగే నాదుడే లేరు, కరువు అయిపోయింది. ఇప్పుడు వాళ్ళు ఏంటంటే ప్రైవేట్గా ఎవరు బిల్డింగ్ కడుతున్నారు, ఎవరు పైసలు ఇస్తారు, అవే వసూలు చేసుకుంటున్నారు. కానీ స్థానికంగా ప్రజలు ఇబ్బంది పడుతుంటే వాళ్ళని మాత్రం పట్టించుకునే నాదుడే కరువు అయిపోయిండు.
స్థానిక సమస్యలపై భారతీయ జనతా పార్టీ గ్రేటర్ హైదరాబాద్లోని 150 డివిజన్లు కూడా పాదయాత్రలు, స్థానిక సమస్యలు ముఖ్యంగా వర్షాలు పడి గుంతలైపోయి నీరు ఏదైతే ఇక్కడ దోబిఘాట్ బుద్వేల్ బస్తీలో ఈరోజు రాజేంద్ర డివిజన్ అధ్యక్షుడు బాబురావు ఆధ్వర్యంలో ఈరోజు పర్యటన చేయడం జరిగింది. దోబిఘాట్లోని ఇందాక రమేష్ చెప్పినట్టు ఒక వ్యాపారస్తుడు, చిన్న చిన్న వ్యాపారస్తులు ఇక్కడ వ్యాపారస్తులు ఉన్నారు. ఇండ్ల మధ్యలో 24 గంటలు ఇక్కడ పెద్ద డ్రైనేజ్, ఒక హిమాయత్ సాగర్ గేట్లు లిప్తే ఎట్లయితే నీళ్లు పోతాయో అట్లా కనిపిస్తున్నాయి. 24 గంటలు నీళ్లు పోతున్నాయి. చెడ్డ వాసన, మనం ఒక 5 నిమిషాలు కూడా ఇక్కడ నిలబడలేని పరిస్థితి ఉన్నది. దోమలు ఈగలు మొదలే కరోనాతోని ప్రజలందరూ కూడా రోగాలకు గురవుతుంటే కనీసం ఒక్కసారి కూడా ఇంతకుముందు వాళ్ళు 2-3 సార్లు మున్సిపల్ అధికారులకు కంప్లైంట్ చేసామని చెప్పడం జరిగింది. ఆ కంప్లైంట్లు ఎక్కడ పడేసారో తెలియదు. స్థానిక కౌన్సిలర్ పట్టించుకోలేదు, స్థానిక ఎమ్మెల్యే పట్టించుకోలేదు. శబ్దం వినండి మీరు, ఎంత శబ్దం వస్తుందో. మూసి నదిలా ఏదైతే ప్రవహిస్తున్నట్టుగా శబ్దం, నీళ్లు పోతున్నట్టుగా మనకి ఇక్కడ శబ్దం వస్తుంది. ఈ డ్రైనేజీ వాటర్ పొంగి పొర్లుతుంది. మొదలే మనకి ఇప్పుడు మనకు వాతావరణ శాఖ చెప్తుంది వర్షాలు ఉన్నాయి, 3-4 రోజులు విపరీతమైన వర్షాలు ఉన్నాయని చెప్పి దోమలకు ఈగలకు ప్రజలు రోగాలకు గురవుతున్నారు. ఒక్క చిన్న గుంత చూపియండి అని చెప్పిండు కేటీఆర్ గారు. నాకు ఒక గుంత చూపియండి, మీకు ఒక గుంత చూపిస్తే ఒక 1000 రూపాయలు ఇస్తా అని చెప్పి అసెంబ్లీలో చెప్పడం జరిగింది. మరి ఎన్ని గుంతలు చూపించాలి అయినా ఎన్ని వేల రూపాయలు ఇస్తావు నువ్వు ఒకసారి ఆలోచన చెయ్యి. గుంత చూపించాలా? మరి గుంతలు కాదు, గుంతలు అలవాటు మళ్ళీ మనుషులు కొట్టుకపోతే టక్కర్లు అవుతున్నాయి, బండ్లు ఆగిపోయినాయి, కార్లు ఆగిపోయినాయి, మహిళలు తిరగలేని పరిస్థితి ఉన్నది. వర్షం రాకముందే ఈ పరిస్థితి ఉన్నది. కాబట్టి ఈ యొక్క బుద్వేల్ చాలా మున్సిపాలిటీ, బుద్వేల్ అనేది చాలా పెద్ద గ్రామము. దాదాపు మున్సిపల్ ఆఫీస్ ఇక్కడనే ఉంది, బస్ డిపో ఇక్కడనే ఉంది, పోలీస్ స్టేషన్ ఇక్కడనే ఉంది, మున్సిపల్ కార్పొరేషన్ సర్కిల్ ఆఫీస్ ఇక్కడే, అన్ని ఆఫీసులు ఇక్కడనే ఉన్నాయి, హాస్పిటల్ ఇక్కడనే ఉంది. అన్ని కేంద్రంగా ఉన్నటువంటి యొక్క బుద్వేల్ గ్రామంలో పరిస్థితి దుస్థితి చూస్తే మరి ఈ విధంగా ఉంది. కాబట్టి వెంటనే ఈ యొక్క స్థానిక సమస్యలను మరి పట్టించుకొని ప్రభుత్వం చేయకపోతే ఈ యొక్క ప్రజలందరూ కూడా మీకు రాబోయే గ్రేటర్ హైదరాబాద్ ఎన్నికలలో తగిన బుద్ధి చెప్తారని చెప్పేసి మేము భారతీయ జనతా పార్టీ రాజేంద్ర డివిజన్ తరఫున తెలియజేస్తున్నాము.
స్థానిక సమస్యలను వెంటనే, స్థానిక సమస్యలను పరిష్కరించలేని ప్రభుత్వం, స్థానిక సమస్యలను పరిష్కరించలేని ప్రభుత్వం, స్థానిక సమస్యలను పరిష్కరించ, స్థానిక సమస్యలను వెంటనే, స్థానిక సమస్యలను పరిష్కరించలేని ప్రభుత్వం, స్థానిక సమస్యలను వెంటనే, స్థానిక సమస్యలను వెంటనే, స్థానిక సమస్యలను వెంటనే, స్థానిక సమస్యలను పరిష్కరించలేని ప్రభుత్వం, స్థానిక సమస్యలను పరిష్కరించలేని ప్రభుత్వం, స్థానిక సమస్యలను పరిష్కరించలేని ప్రభుత్వం, స్థానిక సమస్యలను పరిష్కరించలేని ప్రభుత్వం. బుద్వేల్లో స్విమ్మింగ్ పూల్లను వెంటనే, పూల్లను వెంటనే
Corporator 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 corporator.
down down, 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 అని చెప్పుకుంటే ఎమ్మెల్యే ఆదర్శప్రాయ కాన్స్టిట్యున్సీ అని చెప్పుకుంటే బుద్వేల్లో డ్రైనేజ్ లాంటి స్విమ్మింగ్ పూల్లను వెంటనే.
ఏయ్.
స్థానిక సమస్యలను పరిష్కరించలేని ప్రభుత్వం, స్థానిక సమస్యలను పరిష్కరించలేని ప్రభుత్వం.
Preview.